హలో అండి, అందరికీ నమస్తే. ఇది వోక్స్ వ్యాగన్ వెంటో కార్ అండి, అమ్మకానికి ఉంది. మన మేము అమ్మే కార్స్లో అయితే ఇది చాలా మంచి కార్ అండి. చాలా ఇంజన్ కూడా బాగా ఉంది. రెండు వేల పదమూడు మోడల్ అయితే ఉందండి. నీట్గా మెయింటైన్ చేశారండి కార్ని. చాలా తక్కువ ధరలో అయితే అమ్ముతున్నారు. మీకు కావాలంటే కూడా మీకు ఇది ఇదైతే చాలా తక్కువ ధరలో దొరుకుతుందండి. దాంతోపాటుగా నాలుగు కార్లు నాలుగు టైర్లు అయితే నీట్గా ఉన్నాయండి. నీట్గా మెయింటైన్ చేశారు. నీట్గా కొత్త టైర్లు కూడా వేసుకున్నారు. దాంతోపాటుగా వెనకాల టైర్ కూడా స్టెపినీ కూడా ఉంది. అది కూడా కొత్త టైరే ఉందండి. షోరూమ్ ట్రాక్ అవైలబుల్గా ఉంది. ఇది మంచి ఇంజన్ అండి. పూర్తిగా కూడా ఇంజన్ సైడ్ ఎటువంటి అయితే ప్రాబ్లమ్స్ లేవు. ఇది డీజిల్ ఇంజన్ అయితే ఉంది. అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి ఇప్పటివరకు. తక్కువ ధరలో అయితే ఉంటుంది. వీడియోని అయితే లైక్ చేయండి. మళ్ళీ వీడియో మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే ఎక్కువ డౌట్స్ అడుగుతున్నారు. మళ్ళీ ఫోన్ నెంబర్ కూడా ఫోన్ కార్ అమ్ముడు అయిన తర్వాత ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే ఫోన్ నెంబర్ కూడా చూసుకొని మాకు కాల్ చేసవచ్చు. లేకపోతే లొకేషన్ కూడా ఉంటుందండి. లొకేషన్ చూసి కార్ని చూడొచ్చు. వెంటనే తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మాకు కూడా కొంచెం వ్యూవర్స్ పెరుగుతారు. దాంతోపాటుగా కార్ అమ్ముకోవడానికి కూడా మాకు అనుకూలంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీకు రెఫరల్ కూడా ఉంటుంది. లైక్ చేస్తే మీకు రెఫరల్ ఉంటుంది. అలాగా మీరు ఈ కార్ చూసి కూడా ఇంకా వేరే కూడా ఏమైనా కొనుక్కోవడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ కార్ అయితే చూస్తున్నారు కదా, ఇది అలాయ్ వీల్స్ కానీ, టాప్ ఎండ్ మోడల్, ఏసీ కానీ, డీజిల్ హీటర్ కానీ అన్నీ బాగున్నాయి. ఇంటర్ ఇంటీరియర్ కూడా మంచిగా ఉంది. ఇది ఇది కూడా మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచిగా ఉంది. మన ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కూడా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా మన వెబ్సైట్ ఉంటుంది. కామెంట్ బాక్స్లో W W dot resale cars dot co dot in అని ఉంటుంది. కామెంట్ బాక్స్లోకి వెళ్ళగానే ఫస్ట్ కామెంట్ కామెంట్ పడుతూ ఉంటుంది. ఆ కామెంట్ని అయితే క్లిక్ చేసి వీడియో వీడియో అయితే చూడొచ్చు మీరు డీటెయిల్స్.